నమస్తే, KATA NEWS స్వాగతం. నేను కాటా ప్రసాద్. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ఎన్నికలప్పుడు కూడా కేంద్రంలో ఏదో ఒక పార్టీలకు సంబంధించిన మద్దతు ఆయనకు ఉండేది. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ఉన్నప్పుడు రెండు సార్లు బీజేపీ మద్దతు ఉంది. అదేవిధంగా నేషనల్ ఫ్రంట్ అని ఏదో ఒక రకంగా కేంద్రంలో ఉన్న పార్టీలు, దేశంలో ఉన్న పార్టీలు ఆయనకు మద్దతు ఇచ్చాయి. ఆయన ఎన్నికల్లో ఆయా పార్టీల నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ప్రొజెక్ట్ చేసి తను ఒక పెద్ద నాయకుడిగా ఒక ప్రొజెక్షన్ నడిచేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏదైతే లాస్ట్ పోయినసారి ఎన్నికల్లో ఆయన ధర్మ పోరాటం పేరుతో బీజేపీకి ఎదురు తిరిగాడో అక్కడి నుంచి ఆయన పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా మారింది. కాంగ్రెస్ వైపుకి వెళ్దామని చెప్పేసి అనేక రకాలుగా ప్రయత్నించినప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ యొక్క ప్రభావం ఆరిపోతుంది, కాంగ్రెస్కి బలహీన నాయకత్వం, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఓడిపోతుంది. సో ఆయనకి రాష్ట్రంలో ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది, బీజేపీ దగ్గర రానియట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో ఆయనకు చిన్న ఊరట ఏంటంటే మమతా బెనర్జీ ఆధ్వర్యంలో మూడో కూటమి ఊపిరి పోసుకుంటుందని వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్తో విభేదించిన మమతా బెనర్జీ ఇప్పుడు తనకి అనుకూలమైన అనుకూలమైన కొన్ని ప్రాంతీయ పార్టీలను చేర్చి మూడో ఫ్రంట్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన చేస్తుంది. ఇది ఎందుకు పనికి వస్తుందంటే ఇప్పుడు ఒక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రలో తెలుగుదేశం, జనసేన ఈ పార్టీలన్నీ కూడా ఏదైనా వీటికి సమస్య వచ్చినప్పుడు కేంద్ర స్థాయిలో కలిసి పోరాటానికి ఒక తోడు లేకుండా ఇవి ఒంటరివై ఉన్నాయి. ఇప్పుడు కాస్త తోడు దొరుకుతుంది. అందుకోసం ఇక మూడో ఫ్రంట్ ఊపిరి పోసుకుంటే కొంచెం బాబుకి కాస్త భరోసా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు.